హాయ్ ఫ్రెండ్, ఈరోజు వీడియోలో మటన్ గోంగూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అండ్ ఇందులో నేను బీఫ్ మూలికలు కూడా వేసానండి. ఇవి తింటే నడుము నొప్పి ఉన్నవారు అండ్ మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు తింటే మోకాళ్ళలో గుజ్జు పడుతుందని పెద్దవాళ్ళు అంటారు. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ కర్రీ తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను కిలో బీఫ్ని శుభ్రంగా వాష్ చేసుకొని రెడీగా పెట్టాను. ఇందులోకి కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు నిలువుగా కట్ చేసుకున్నాను. తర్వాత టమాటాలు రెండు కట్ చేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలు నాలుగైదు ఇలా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకోండి. తర్వాత యాలక్కాయలు అండ్ చెక్క, లవంగా ఇవి వేసుకొని లైట్గా వేగనివ్వండి. తర్వాత ఆల్రెడీ నేను ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. వీడియో తీయటం మర్చిపోయాను. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ గుజ్జును వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇవి బాగా మగ్గిన తర్వాత సాల్ట్ రెండు స్పూన్ల వరకు వేసుకోండి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇవి ఒకసారి లైట్గా కలుపుకున్న తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ బోన్స్ కూడా వేసేసుకోండి. ఇందులో ఈ పెద్ద సైజు మూలికలండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మటన్ మొత్తం ఇందులో వేసుకొని మసాలా అంతా బాగా కలయి తిప్పుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికించండి. ఇప్పుడు గోంగూర, పుల్ల గోంగూర రెండు కట్టల వరకు రెడీగా వాష్ చేసుకొని ఉంచాను. తర్వాత ఇందులో చూసారా, వాటర్ ఇలా రిలీజ్ అయిన తర్వాత మనం కారం రెండు స్పూన్లు అండ్ కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. మనం శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ గోంగూర వేసి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలయి తిప్పుకోండి. అండ్ మీ దగ్గర ఇలాంటి కుక్కర్ లేకపోతే మామూలు కడాయిలో అన్నా వండుకోవచ్చండి. కాబట్టి కుక్కర్ అయితే మీకు ఈ బోన్స్ అనేవి బాగా ఉడుకుతాయి అన్నట్టు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి ఉడికిందండి మాంసం. తర్వాత వాటర్ రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. ఈవెన్గా ఒకసారి కలుపుకొని సాల్ట్ కారం సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ధనియాల పౌడర్ కొంచెం వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. అండ్ ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీయండి. ఇప్పుడు ఆయిల్ ఎలా పైకి తేలింది, మీకు కర్రీ రెడీ అయినట్టే. వాటర్ మరి కొంచెం ఎక్కువ ఉంటే ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు మరి మీరు.